హాయ్ అండి, నమస్కారం అందరికీ, రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న. కొత్తగా చూసిన వారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోట రైతులు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మనం రీసెంట్గా మన పత్తి చేనుకి వచ్చేసి చూసుకున్నట్లయితే ఈ తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, నల్లి, అదేవిధంగా మనకి గ్రోతింగ్ కోసం అనేది చెప్పి మనం ఒక మందు అనేది పిచికారి చేయడం జరిగింది. సో ఎందుకంటే మనకి వాతావరణం చల్లగా ఉండడం ద్వారా కూడా మనకి ఈ రసం పీల్చే పురుగులు అనేది అధికంగా ఉండడం జరుగుతుంది. సో అందుకు నిర్మూలించడానికి మనం వచ్చేసి ఒక కొత్త ప్రోడక్ట్ అనేది స్ప్రే చేయడం జరిగింది. అదేవిధంగా గ్రోతింగ్కి సంబంధించిన దాన్ని కూడా ఒక మంచి ప్రోడక్ట్ అనేది మనం స్ప్రే చేయడం జరిగింది. సో అదే చూసుకున్నట్లయితే మనం Rcot Radico క్రాప్ కేర్ వాళ్ళది. సో ఇది Rcot అండి. ఇది దీంట్లో మనకి two fifty M L two fifty M L రెండు బాక్సెస్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకి రసం పీల్చే పురుగు అయినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, మనకి నల్లి జాతిని మనకి సమర్థవంతంగా నివారించి మొక్క ఎదుగుదలకి అనేది ఎదగడానికి తోడ్పడుతుంది. సో ఇది ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. మీరు ఒక్కసారి స్ప్రే చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ని మర్చిపోరు. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ ఈ దశలో అనేది వెజిటేటివ్ గ్రోత్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికోసం అని చెప్పి ఎదుగుదల కొరకు అని చెప్పి మనం వచ్చేసి ఈ వలాగ్రో కంపెనీ వాళ్ళది మన ఎంసీ ఎక్స్ట్రా అండి. సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్. మనకి వెజిటేటివ్ డెవలప్మెంట్ అంటే సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడానికి మనకి ఈ ఎంసీ ఎక్స్ట్రా అనేది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఒక మంచి కాంబినేషన్ చూస్తున్న వారైతే కంపల్సరీగా మీరు మన రాడిక్రా రాడికో వాళ్ళది ఆర్కాటు, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి మన వలాగ్రో బయాలజికల్స్ అనేటువంటి ఈ ఎంసీ ఎక్స్ట్రా అనేది మీరు స్ప్రే చేసుకుంటే మీకు ఖచ్చితంగా అనేది మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. సో కొత్తగా చూసిన వారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోట రైతులు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన హెల్ప్ ఫార్మా సేఫ్ ఫార్మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా కూడా మన help line number nine one two one two one nine zero nine six నెంబర్కి కాల్ చేయండి. Thank you. జై హింద్.